హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నేను మీ త్రివేణి. ఇవాళ మన ఛానల్లో మిల్ మేకర్ కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. మటన్ కర్రీకి ఏమాత్రం టేస్ట్ తగ్గకుండా ఉంటుంది, ఎంతో ఇష్టంగా తింటారు. ముందు మిల్ మేకర్ని గోరువెచ్చని నీళ్ళల్లో 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా వస్తుందండి. మిల్ మేకర్ని వాటర్ పోయేంత వరకు గట్టిగా పిండుకోవాలండి. పిండి పక్కన పెట్టుకోవాలి. అలానే మొత్తం ఒక్కొక్కటిగా తీసుకొని మొత్తం పిండి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని 2 బిర్యానీ ఆకులు, 2 లవంగాలు, 2 దాల్చిన చెక్క, 2 యాలకులు బాగా వేయించుకోవాలి. 2-4 పచ్చిమిర్చి చీలికలుగా చేసుకొని కోసుకున్నానండి. 4 కరివేపాకు రెమ్మలు, ఉల్లిపాయ పేస్ట్ నేను 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకొని పేస్ట్గా పట్టుకున్నానండి. కర్రీ గ్రేవీగా వస్తుందని. ఈ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఉల్లిపాయల్ని. గోల్డెన్ కలర్ వచ్చినాక కొంచెం 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలండి. 3 టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నానండి నేను. మా కారంలో కారం లేదు ఎక్కువ, అందుకే నేను 3 టేబుల్ స్పూన్లు వాడాను. మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. అలా నూనె మొత్తం పైకి వచ్చిందాక వేయించుకొని టమాటాలు కూడా 2 నేను మీడియం సైజ్ టమాటాలు తీసుకొని మిక్సీ పట్టుకున్నానండి. కర్రీ గ్రేవీగా ఉంటుందని నేను మిక్సీ వేసుకొని వేసుకున్నాను. టమాటాలు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని నూనె పైకి తేలినాక మనం మిల్ మేకర్ పక్కకు పెట్టుకున్న మిల్ మేకర్ను వేసుకొని తిప్పుకోవాలండి, మంచిగా మసాలాలన్నీ పట్టేంత వరకు. గరం మసాలా, కొంచెం మటన్ మసాలా వేసుకోవాలండి, కొంచెం కొత్తిమీర. మసాలా అన్నీ మంచిగా మిల్ మేకర్ పట్టేలాగా అడుగు మాడకుండా మంచిగా తిప్పుకోవాలండి. నూనె పైకి తేలినాక ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలండి. మంచిగా వేగి నూనె పైకి వచ్చినాక టమాటా రసం అంతా వేగినాక ఒక గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. వాటర్ అన్నీ ఇనికిపోయి అలా గ్రేవీగా వచ్చినాక కర్రీ కస్తూరి మెంతి వేసుకొని దింపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటే మన మిల్ మేకర్ కర్రీ మటన్కి ఏమాత్రం తీసుకోకుండా ఉండే టేస్టీ కర్రీ మీకోసం.